అందరికీ నమస్కారం అండి. కింద తరగతిలో తెలుగు వ్యాకరణంలో ఒకటైనటువంటి ఛందస్సులు, ఉపజాతులు. ఈ ఉపజాతుల్లో మనం తేటగీతి పద్యాన్ని గురించి, ఆట వెలది పద్యాన్ని గురించి కింద తరగతిలో మనం వివరించుకోవడం జరిగింది. ఇవాటి తరగతుల్లో ఉపజాతి పద్యంలో చివరిది, ఛందస్సుల్లో కూడా మనకు చివరిది ఉపజాతుల్లో మిగిలిన్నది సీసము, సీస పద్యం. ఈ సీస పద్యం యొక్క నియమాలేంటి అంటే లక్షణాలేంటి, అసలు ఈ పద్యం ఎలా ఉంటుంది అన్న విషయాలన్నీ కూడా, వీటి గణాలేంటి, వీటి యొక్క యతిస్థానాలు ఏంటి, వీటి యొక్క ఎన్ని పాదాలు అనేటివి ఉంటాయి, ఈ లక్షణాలన్నీ కూడా మనం ఒకసారి చూద్దాం. లక్షణాల గురించి ఒకసారి తెలుసుకుంటే సీస పద్యం పెద్దవైనటువంటి నాలుగు పాదాలు ఉంటాయి. అంటే పెద్ద పాదాలు అనేటివి నాలుగు ఉంటాయి. కానీ ఈ సీస పద్యంలో పెద్ద నాలుగు పాదాలు ఉంటాయి కాబట్టి రాయడానికి కొంచెం పెద్దగా అనిపిస్తుందని ఒక్కొక్క పాదాన్ని రెండు భాగాలుగా విభజించారు. రెండు భాగాలుగా విభజించడం వల్ల ఈ సీస పద్యం మొత్తం కూడా మనకు ఎనిమిది పాదాలలో మనకు కనపడుతుంది. మొత్తం కూడా ఎనిమిది పాదాలలో మనకు కనపడుతుంది. ఇకపోతే ఈ సీస పద్యంలో ఏ గణాలు ఉంటాయి అంటే మొత్తం ఎనిమిది గణాలు అనేటివి ఈ సీస పద్యంలో ఉంటాయి. ఎనగణత్రయ ఇంద్రగణములు ఆరు, ఎనగణంబులు రెండు. ఇంద్రగణములు ఆరు, ఎనగణంబులు రెండు. ఇంద్రగణాలు ఆరు ఇంద్రగణాలు ఉంటాయి, రెండు సూర్యగణాలు అనేటివి ఈ యొక్క సీస పద్యంలో రావడం జరుగుతుంది. ఇలా మొత్తం కూడా ఎనిమిది గణాలు అనేటివి ఉండడం జరుగుతుంది. ఇకపోతే ఈ సీస పద్యంలో మొత్తం మనం ఎనిమిది భాగాలుగా విడదీసుకున్నాం కదా, అందులో మొదటి భాగంలోనూ, రెండవ భాగంలోనూ, మూడవ భాగంలోనూ, నాలుగవ భాగంలో ఇలా ఎనిమిది భాగాలుగా అంటే మొత్తం ఎనిమిది లైన్లతో ఉంటుంది కాబట్టి ప్రతి పాదంలో కూడా అలా రెండు పాదాలుగా విడదీసుకున్న తర్వాత ప్రతి పాదంలో కూడా మూడవ గణం మొదటి అక్షరానికి యతిమైత్రి అనేది చెల్లుతుంది. ఇక సీస పద్యం తర్వాత వెంటనే ఒక తేటగీతి పద్యం కానీ ఆట వెలది పద్యం కానీ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే సీస పద్య భావాన్ని వ్యక్తపరిచేటప్పుడు ఆ పూర్తి భావాన్ని వ్యక్తపరచాలి అంటే తేటగీతి పద్యం కానీ ఆట వెలది పద్యం కానీ ఖచ్చితంగా ఉండాలి. ఈ రెండు పద్యాల కలయికతోనే పూర్తి భావం అనేది వ్యక్తపరచడం అనేది జరుగుతుంది. ఆ సీస పద్యాన్ని కావాలంటే కూడా మీకు పక్కన చూపిస్తాను. ముందుగా సీస సీస పద్య లక్షణాలు మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. పెద్దవైన నాలుగు పా నాలుగు పాదాలు ఉంటాయి. ఒక్కొక్క పాదాన్ని రెండు భాగాలుగా విడదీసడం వల్ల మొత్తం ఎనిమిది పాదాలుగా మనకు కనపడుతుంది. ఇందులో మొత్తం ఇంద్రగణాలు ఆరు, సూర్యగణాలు రెండు అనేటివి ఉండడం జరుగుతుంది. మొత్తం ఎనిమిది గణాలుగా ఉంటాయి. ఇకపోతే మొదటి పాదంలో అంటే ఒక్కొక్క పాదం రెండు భాగాలుగా విడదీసుకుంటాం కాబట్టి అలా ఎనిమిది పాదాల్లోనూ మూడవ గణం మొదటి అక్షరానికి యతిమైత్రి అనేది చెల్లుతుంది. సీస పద్యం తర్వాత తేటగీతి పద్యం కానీ ఆట వెలది పద్యం కానీ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఒకసారి మనం ఈ యొక్క పద్యం యొక్క ఉదాహరణని లఘువులు గురువులు గుర్తించి గణ విభజన చేసి గణములకు పేర్లు రాసి ఈ ఇంద్రగణాలు ఆరు ఉన్నాయా లేదా సూర్యగణాలు రెండు ఉన్నాయా, అసలు యతిమైత్రి ఎలా చెల్లింది, యతిస్థానం ఎన్నో అక్షరాలు ఉన్నాయి, సీస పద్యం అనేది ఎలా ఉంటుంది అన్న విషయాన్ని కూడా మనం ఒకసారి చూద్దాం. సీస పద్యం యొక్క ఉదాహరణ రాశాను. ఈ ఉదాహరణని మనం లఘువులు గురువులు గుర్తించి గణ విభజన చేసి గణములకు పేర్లు రాసి సీస పద్యంలో వచ్చినటువంటి ఎనిమిది గణాలు ఇందులో ఉన్నాయా లేవా అన్న విషయాలన్నీ కూడా చూద్దాం. సులువైనటువంటిదే సీస పద్యం కూడా. లఘువు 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 తర్వాత సంయుక్తాక్షరం ఉంది కాబట్టి దాని ముందున్న అక్షరం గురువు, లఘువు లఘువు లఘువు, సంయుక్తాక్షరం ముందున్న అక్షరం గురువు, అలాగే లఘువు లఘువు దీర్ఘాక్షరం గురువు, హ్రస్వాక్షరం లఘువు దీర్ఘాక్షరం గురువు, లఘువు గురువు. ఇకపోతే రెండో పదంలో కూడా చూస్తే సారీ లఘువు లఘువు సొంత కొడుకున్న అక్షరం గురువు లఘువు, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు లఘువు, అలాగే సంయుక్తాక్షరం ఉంది దాని ముందున్న అక్షరం దీర్ఘం కూడా ఉంది కాబట్టి గురువు, ఇది దీర్ఘాక్షరం కాబట్టి గురువు లఘువు, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు లఘువు. ఇలా మనం లఘువులు గురువులు గుర్తించుకున్న తర్వాత గణ విభజన చేసుకున్నాం. ఎందుకంటే ఇందాక చెప్పుకున్నట్లుగా వీటి గణాల పేర్లు రాసే ముందు మనం సీస పద్యంలో వచ్చేటువంటి గణాలు ఏంటివి? ఇంద్రగణాలు ఆరు, సూర్యగణాలు రెండు. సూర్యగణాలు ఏంటివి మనకు? ఇంద్రగణాలు ఏంటివి? నలం, నగ, సల, భ, ర, త. నలనగ సలభరత అనేవి ఇంద్రగణాలు. సూర్యగణాలు మనకు నగనం, గలం, ఈ రెండు సూర్యగణాలు. ఇక్కడ కానీ మనం చూసినట్లయితే మొదటిది నగము, నగము, సలము, రగనం, సలము, రగనం, గలం, గలం.
ఇవన్నీ కూడా ఇంద్రగణాలు ఎన్ని? ఆరు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆరు ఇంద్రగణాలు అనేటివి ఇందులో రావడం జరిగింది. సూర్యగణాలు రెండు, గలము గలం, ఈ రెండు కూడా సూర్యగణాలుగా మనకు రావడం అనేది జరిగింది. ఇందాక ఏం చెప్పాను ఇంకొక పాయింట్ మీకు ముఖ్యంగా, ఈ ఇదొక పాదమే మొత్తం కలిపి సీస పద్యంలో ఒక పాదం, దీన్ని మనం రెండు పాదాలుగా విడదీసుకోవడం వల్ల ఎనిమిది పాదాలుగా అయింది అని చెప్పాను. ఒక పాదాన్ని రెండు పాదాలుగా విడదీసుకుంటే మొత్తం మిగిలిన మూడు పాదాలు తీసుకుంటే అవి ఆరు, ఇవి రెండు, మొత్తం ఎనిమిది పాదాలుగా ఉంది అని చెప్పాను. ఇందులో మొత్తం రెండింటిలో కూడా మొదటి అక్షరానికి మూడవ గణం మొదటి అక్షరానికి, ఇందులో కూడా మొదటి అక్షరానికి మూడవ గణం మొదటి అక్షరానికి, అంటే మొదటి దాంట్లో దాకి ద్యాకి, రెండవ దాంట్లో వీకి ద్వీకి, ఇందులో కూడా మనకు వి అనేది ఉంది. ఇలా వీటికి యతి స్థానం యతి మైత్రి అనేది ఇక్కడ చెల్లింది. ఈ సీస పద్యం ఎందుకంటే చాలా పద్యాలన్నిటిలోకెల్లా పెద్ద పద్యం ఏదైనా ఉందిరా అంటే అది ఒక్క సీస పద్యం మాత్రమే. ఇది మాత్రా ఛందస్సుతో కూడుకున్నటువంటి పద్యం, అతి సులువైనటువంటి పద్యం. ఎక్కువ కూడా మనకు అరటిపండు తొక్క తీసి తిన్నట్టుగా ఉంటాయి, కదలీపాక పద్యాలుగానే ఎక్కువగా ఉంటాయి. అతి సులువైన రీతిలో అర్థమయ్యే పద్యాలు ఈ యొక్క సీస పద్యాలు. ఈ సీస పద్యం లక్షణాలు కూడా ఇవి. ఏంటివి ఒకసారి లక్షణాలు మళ్ళీ ఒకసారి చూస్తే నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ వరుసగా ఆరు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు అనేటివి రెండు సూర్యగణాలు రావడం అనేది జరుగుతుంది. ఇకపోతే ప్రతి పాదంలోనూ అంటే ఎనిమిది పాదాలుగా విడదీసుకున్న తర్వాత ప్రతి పాదంలోనూ మూడవ గణం మొదటి అక్షరానికి యతిమైత్రి అనేది చెల్లుతుంది. సీస పద్యం తర్వాత తేటగీతి పద్యం కానీ ఆటవెలది పద్యం కానీ ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకు మీకు ఒక పద్యం కూడా చెప్తాను. తల్లి గర్భమున నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడి నాడు వెంటరాదు, లక్షాధికారైన లవణమన్నమెగాని మెరుగు బంగారంబు మృంగబోడు, విత్తమార్జన చేసి విర్రవీగుటెగాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు, పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగల కిత్తురో దొరల కవునో, తేనె జుంటి గలీయవా తెరువరులకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత ధూరా. నరసింహ శతకం నుంచి పక్కియప్పల నరసయ్య గారు రాసినటువంటి పద్యం.
తల్లి కడుపులో నుంచి పుడతానే ధనము తీసుకుని ఎవడూ పుట్టడు. పోయేటప్పుడు డబ్బు తీసుకుని, మెరుగు బంగారాలను డబ్బు తీసుకుని వెళ్ళలేడు. తల్లి గర్భము ధనము తేడెవడు వెళ్ళిపోయేడు నాడు వెంట రాదు. లక్షాధికారైనా ఉప్పు కలిసిన అన్నాన్నే తింటాడు కానీ బంగారాన్ని తినడు, బంగారాన్ని తినడు. తాను తినక పక్కవాడికి పెట్టగా దాన ధర్మాలు చేయక దాన్ని దాచిపెట్టి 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 చివరికి ఏ దొంగల పాలో ఏ దొరల పాలో అవుతుంది, ఆ యొక్క అధికారుల పాలో అవుతుంది ఆ డబ్బంతా కూడా. అంటే పిసినారి తత్వం అనేది ఉండకూడదు అని చెప్తున్నాడు. ఉదాహరణకి ఎలా చెప్తున్నాడు? తేనె జుంటీగలు, తేనెటీగలు అనేటివి తేనెను పువ్వు పువ్వు తిరిగి తేనెను దాచిపెడితే దారిలో పోయే బాటసారి ఏ విధంగా అయితే తీసుకుని వెళ్ళిపోతాడో అదే విధంగా ఈ యొక్క ధనాన్ని కూడా ఎవరో ఒకరు తీసుకెళ్తారు అంటూ సులువైన రీతిలో వివరించేటువంటి పద్యం అన్నమాట సీస పద్యం. ఇటువంటి పద్యాలే సీస పద్యాలు. సీస పద్యాలు చాలా సులువైనటువంటి పద్యాలు, వాటి లక్షణాలు ఇవి. అందరికీ ఈ యొక్క సీస పద్యాన్ని గురించి, దాని లక్షణాల గురించి సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇందులో ఏవైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలపండి, తప్పకుండా వాటికి సమాధానం ఇస్తాను. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి అంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని నొక్కండి. నమస్కారం.